Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మన టేస్టీ రెసిపీ గోధుమ పిండి బెల్లంతో నేతి బొబ్బట్లు తయారు చేసుకుందామండి. వెన్నలాకరిగిపోయే కమ్మనైన బొబ్బట్లు అన్నమాట. బ్యాచిలర్స్ కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ టేస్టీ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది ప్రాసెస్లో చూసేద్దాం. నేను ఇక్కడ ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. అదే కప్పుతో హాఫ్ కప్పు బెల్లాన్ని తురిమి తీసుకున్నాను అనమాట. ఒక కప్పు గోధుమ పిండికి హాఫ్ కప్పు బెల్లం స్వీట్ సరిగ్గా సరిపోతుందండి. బెల్లం ఇలా తురిమి తీసుకోవడం వల్ల వాటర్లో చాలా త్వరగా కరిగిపోతుంది. ఇప్పుడు ఒక గిన్నెలో తురిమేసుకున్న బెల్లం వేసుకొని అదే కప్పుతో ఒక కప్పు వాటర్ వేసేసుకొని స్టవ్ ఆన్ చేసి బెల్లం కరిగేంత వరకు కరిగించుకుంటే సరిపోతుంది. ఎక్కువ ఉడకాల్సిన అవసరం ఏం లేదండి. బెల్లం ఉండలు లేకుండా కరిగించుకొని స్టవ్ ఆపేసుకుందాం. ఒక గిన్నె పెట్టేసుకొని గోధుమ పిండి చిటికెడంతా సాల్ట్ కూడా వేసుకున్నామంటే టేస్ట్ బాగుంటుందండి. కాచిన బెల్లం సిరప్నంతా ఫిల్టర్ పట్టేసుకుందాం. ఇలా ఫిల్టర్ పట్టుకున్నామంటే ఏమైనా రాళ్ళు పుల్లలు ఉన్నా కూడా బెల్లంలో ఈజీగా వచ్చేస్తాయన్నమాట. ఇప్పుడు ఈ మొత్తాన్ని కలిపేసుకోవాలి. ఉండలు లేకుండా బాగా కలిపేసుకుందాం. కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ కలిపేసుకోవాలి. ఒక కప్పు మనము బెల్లాన్ని ఉడికించుకోవడానికి వేసాము. ఒక హాఫ్ కప్పు వాటర్ని కలుపుకోవడానికి తీసుకున్నాం. మొత్తానికి ఒకటిన్నర కప్పు వాటర్ పట్టాయన్నమాట. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ని కూడా వేసేసుకొని కలిపేసుకుందాం. కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుందండి. మరీ లూజ్ లేకుండా మరీ గట్టిగా లేకుండా ఇలా కలుపుకోవాలి. నానబెట్టుకోవాల్సిన అవసరం లేదండి, వెంటనే వేసేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసుకుని ఒక బాండిల్ పెట్టేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసేసుకోవాలి. నెయ్యి బాగా కరిగిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్లమైన జీడిపప్పుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని వేయించుకుందాం. ఒక రెండు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరిని తురిమేసి వేసేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకుని వేయించేసుకొని స్టవ్ ఆపేసి కలిపి పెట్టుకున్న గోధుమ పిండిలో వేసేసుకుందాం. నేతి బొబ్బట్లు తింటున్నప్పుడు మధ్య మధ్యలో ఈ డ్రై ఫ్రూట్స్ తగులుతూ కమ్మగా చాలా చాలా బాగుంటాయండి. నెయ్యిలో వేయించాం కదా, మరింత టేస్టీగా ఉంటాయన్నమాట. డ్రై ఫ్రూట్స్నంతా బాగా కలిపేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని దోశ ప్యాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసేసుకోవాలి. నెయ్యి అంతా పెనానికి బాగా స్ప్రెడ్ చేసి బ్యాటర్ను వేసేసుకుందాం. ఒకటిన్నర గెరిట వేసేసి మరీ మందంగా లేకుండా మరీ పల్చగా లేకుండా స్ప్రెడ్ చేయాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకుందాం. ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసేసుకోవాలి.
ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు కూడా తిప్పేసుకొని ప్లేట్లు తీసుకుందాం. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఇలాగే మనకు ఎన్ని కావాలంటే అన్ని నేతి బొబ్బట్లని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఈజీ కదండి. వర్కింగ్ ఉమెన్ కానీ బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇన్స్టెంట్గా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ కమ్మనైన గోధుమ పిండి బెల్లంతో నేతి బొబ్బట్లని ప్రిపేర్ చేసుకోవచ్చు. వెన్నలా కరిగిపోతాయండి. తింటూ ఉంటే ఇంకా ఇంకా తినాలి అనిపించేలాగా అంత కమ్మగా ఉంటాయన్నమాట. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసి టేస్ట్ ఎలా ఉందన్నది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.